నైంటీస్లో మనం స్కూల్కి వెళ్తున్నప్పుడు మన దగ్గర ఉండే స్టేషనరీ ఒక blue pen, black pen and red pen, దాంతోపాటు ఒక పెన్సిల్, ఒక స్కేల్, షార్ప్నర్, ఎరేజర్ ఉండేవి కదా. అదే ఇంకొంచెం ఆర్ట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర అయితే ఒక సెట్ ఆఫ్ స్కెచ్ పెన్స్ ఉండేవి నాకు తెలిసి. అదే ఇప్పటి పిల్లలు వాళ్ళు ఫస్ట్ క్లాస్లోనే వాళ్ళకి రకరకాల స్టేషనరీ కావాలి, ఆర్ట్ సప్లైస్ అని, అందులో మళ్ళీ రకరకాలు paintings, brush pens, alcoholic markers, paint markers, ఇంకేవేవో ఉంటాయి కదా. మన చిన్నప్పుడు స్టేషనరీ షాప్ అంటే ఒక చిన్న బడ్డీ కొట్లో పైనుంచి వేలాడుతున్న pen packets, pencil boxes, pencil కొంటే ఎరేజర్ ఫ్రీ అలా ఉండేవి కదా. అదే ఇప్పటి షాపులు అయితే షాపింగ్ మాల్ కంటే ఏమీ తక్కువ లేదు. నేను ఇక్కడ మా పాపకి స్టేషనరీ ఐటమ్స్ కొనడానికి వెళ్ళి అవి చూడకుండా గిఫ్ట్ ఆర్టికల్స్, హోమ్ డెకోర్ అంతా క్యూట్గా ఉన్నాయని చెప్పి ఇక్కడ ఒక్కొక్కటి పట్టుకొని చూస్తున్నాను. వాటితో పాటు దాని ప్రైస్ కూడా చూస్తే చాలా ఎక్కువ ఉంది. నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు తెలిసిపోయి ఉంటుంది.